yuvaraani monavratha pelli.
పూర్వం కోసల దేశపు మహారాజు విజయేంద్రవర్మ, మహారాణి మహాదేవి. వీళ్ళిద్దరి ఏకైక సంతానమే మయూఖాదేవి. మయూఖాదేవి ఎంతో అందమైనది. చాలా తెలివైన యువరాణి. మయూఖాదేవికి యుక్త వయస్సు రానే వచ్చింది. మహారాణి.
రాజా, మీరు మయూఖాదేవి వివాహం గురించి ఒకసారి ఆలోచించండి. తన దగ్గరకెళ్ళి మనం మాట్లాడదాం.
అని ఇద్దరూ నిర్ణయించుకుని మయూఖాదేవికి విషయం చెప్తారు. దాంతో
సరే నాన్నగారు, నేను తప్పకుండా వివాహం చేసుకుంటా.
అని మయూఖాదేవి అనగానే విజయేంద్రవర్మ ఎంతో సంతోషపడ్డాడు.
కానీ నాదొక చిన్న కోరిక.
నీ కోరికేదో మా ముందు ధైర్యంగా చెప్పు యువరాణి.
సరే, నేను ఇప్పటి నుండి మౌనవ్రతం ఆచరిస్తాను. నా మౌనవ్రతాన్ని ఎవరైతే భంగం కలిగిస్తారో వారినే నేను వివాహం చేసుకుంటాను.
అది అదేంటి మయూఖాదేవి, ఇది కొంచెం కొత్త కోరికలా ఉంది.
ఆ తరువాత ఎంతో మంది యువరాజులు మయూఖాదేవి మౌనవ్రతాన్ని భంగం చేయాలని వస్తూ ఉంటారు. కానీ ఎవ్వరూ మయూఖాదేవి మౌనవ్రతాన్ని భంగం కలిగించలేరు. దాంతో మహారాజు తన కుమార్తెకు ఇంకా వివాహం చేయలేనని ఎంతో బాధపడుతూ ఉండేవాడు. అలా చాలా రోజులు గడిచిన తరువాత ఒకసారి ఒక యువకుడు ఆ రాజసభలోకి వచ్చాడు.
ఓ మయూఖాదేవి, ఏంటి నువ్వు నన్ను మోసం చేసి ఇక్కడ దర్జాగా కూర్చొనున్నావా? నువ్వు నన్ను ప్రేమించానని చెప్పి వివాహం చేసుకుంటానని ఇప్పుడు ఎవరినో వివాహం చేసుకుంటానని పరీక్షలు పెడుతున్నావా? పరీక్షలు
అని ఆ యువకుడు గట్టిగా అరిచాడు. దాంతో మయూఖాదేవి
ఎవరు నువ్వు? నేను నిన్ను ఎప్పుడూ చూడలేదే. నేను నిన్ను వివాహం చేసుకుంటానని ఎప్పుడు చెప్పాను?
అని ఎంతో కోపంతో చెబుతుంది.
యువరాణి, ఇప్పుడు మీరు మాట్లాడారు కదా, నేను మీ మౌనవ్రతాన్ని భంగం చేశాను కదా, ఇక మీరు నన్నే వివాహం చేసుకోవాలి
అని చెబుతాడు. ఆ వివాహానికి మహారాజు మహారాణి కూడా ఒప్పుకుంటారు. ఆ తరువాత ఆ యువకుడు,
నేను పక్క దేశపు యువరాజుని. మయూఖాదేవిని చూసి ఎంతగానో ఇష్టపడ్డాను. అందుకే ఇలా మారువేషంలో వచ్చి ఇలా చేశాను.
అని చెబుతాడు. దాంతో యువరాణి మయూఖాదేవి ఎంతో ఇష్టంగా ఆ యువరాజుని వివాహం చేసుకుంటుంది.